amaravati రైతుల జేఏసీ గుంటూరులో సమావేశమై తమ ఆవేదనని, అసహనాన్ని మరొకసారి మీడియా ముఖంగా వ్యక్తం చేసిన తర్వాత దాని మీద పెద్ద ఎత్తున మీడియాలో నిరసనలు, చర్చలు రావడంతో గత రెండు రోజులుగా ప్రభుత్వము, మంత్రి గారు వాళ్ళ యొక్క డిమాండ్స్ అన్నింటిని మేము చూస్తూనే ఉన్నాము, త్వరలో అన్ని పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. చులకనగా చూస్తున్నారు అధికారులు మమ్మల్ని అనేది ఒక ప్రధానమైనటువంటి ఆవేదన. ఆ చులకన భావంతో పాటు వీళ్ళ పట్ల వాళ్ళు చేసినటువంటి కొన్ని రిమార్క్స్, అందులో ఒకటి మా నెల సంపాదన అంత లేదు, మీ సంవత్సరం ఆదాయం అంతా కూడా మీరేంది మాకు చెప్పేదన్న ధోరణి రిమార్క్స్ కూడా crda అధికారులు చేసినారు అని చెప్పేసి. ఫైనల్ గా అమరావతిలో రైతులు తాము మోసపోయామని భావిస్తున్నారా అని మనం ఒకసారి ఎవరినైనా ప్రైవేట్గా అడిగితే చాలా మంది తాము మోసపోయినాము అనే ఒక భావన వ్యక్తం చేయడం అనేది మనకు కనిపిస్తుంది. ఇందులో చిన్న రైతులు, ముఖ్యంగా రెండు మూడు ఎకరాల కంటే తక్కువ భూమి ఉండి ఇచ్చిన రైతుల్లో ఈ భావన ఎక్కువగా కనిపిస్తుంది. టోటల్లో చూసినప్పుడు ఆర్థికంగా చాలా చితికిపోయింది ఈ చిన్న రైతులు అన్నమాట. అటు అమ్ముకోలేక, కౌలు చాలక, అమ్ముకోనుంటే తర్వాత నెక్స్ట్ మరొకటి ఏమి ఆధారం లేక ఈ కేటగిరీ రైతులు ఇక్కడ ఎక్కువ నష్టపోయిన వాళ్ళు, ఈ రోజు తీవ్రమైనటువంటి ఆర్థికంగా, మానసికంగా ఆవేదన చెందుతున్న వాళ్ళు.